నమస్తే అండి. నిరుపేదలను సంపన్నులు దత్తత తీసుకోవడం, ఆ పేద కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి దారితీసేలా ఆర్థిక సహాయం అందించడం అనేది ఒక కొత్త విధానము అన్నట్టుగా పీ4 అనేటటువంటి పేరుతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలిస్తాను అనే నినాదంతో ఆయన ఈ విధానం తీసుకొచ్చారు. ఇప్పటికే కొందరికి అలా సంపన్నుల ద్వారా సాయం అందించడం జరిగింది. అయితే ఇలా సాయం అందించడానికి ముందు వచ్చే సంపన్నులను మార్గదర్శి అని నామకరణం చేశారు. అలాగే సాయం పుచ్చుకునే వాళ్ళను బంగారు కుటుంబము అని పిలుస్తున్నారు. అయితే పీ4 విధానం విషయంలో అటు లబ్ధి పొందుతున్నటువంటి పేదల్లో కానీ, సాయపడుతున్నటువంటి సంపన్నుల్లో కానీ ఇంకా చాలా చాలా సందేహాలు మిగిలి ఉన్నప్పటికీ ఈ పథకానికి టాప్ రేంజ్ టార్గెట్లను నిర్దేశిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. తమాషా ఏంటంటే కొత్త టార్గెట్లను నిర్దేశించే ప్రక్రియలో అధికారులకు భయం పుట్టిస్తున్నారు కూడా. ఆగస్టు 15వ తేదీ లోపు 15 లక్షల బంగారు కుటుంబాలకు సాయం అందించగల మార్గదర్శకులను ఎంపిక చేయాలనేది ఆయన చెబుతున్నటువంటి టార్గెట్. ఈ పథకాన్ని ప్రారంభించి ఇప్పటికే కొన్ని నెలలు గడిచాయి. కొన్ని నెలలుగా రాష్ట్రమంతా కలిపి 70,000 కుటుంబాలకు సాయం అందించారు. ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఒక సమీక్షా సమావేశం పెట్టేసి రాబోయే 2.5 నెలల్లో ఏకంగా 15 లక్షల కుటుంబాలకు సాయం అందించేలా విరాళాలు ఇచ్చేవారిని ఎంపిక చేయాలంటున్నారు. ఇది సాధ్యపడేటటువంటి విషయమేనా? కాస్త లోతుల్లోకి వెళ్ళి గమనిస్తే పీ4 విధానం ద్వారా సాయం చేయడానికి మార్గదర్శిక ముందుకు రావాలంటే చాలామంది సంపన్నులు భయపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. అధికార కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు స్థానికంగా దాదాపుగా ప్రతి చోట విచ్చలవిడిగా దందాలకు పాల్పడుతున్నారని, కాస్త సొమ్ము చేసుకోవడానికి కనిపించే ఏ చిన్న మార్గాన్ని కూడా వారు విడిచిపెట్టడం లేదని, అంతో ఇంతో లాభార్జన కల్పించే నామినేటెడ్ పోస్టులను కూడా భర్తీ చేయనీయకుండా చూశారని, వాటి ద్వారా వచ్చే సొమ్ములను తామే కాజేస్తున్నారు అని అంటూ ఇట్లాంటి పరిస్థితుల్లో పీ4 కింద సాయం చేయడానికి ఎవరైనా ముందుకొస్తే వారిని కూడా ఎమ్మెల్యేలు తమ టార్గెట్ లిస్టులో మార్చుకుంటున్నారు. వారిని సంపన్నులుగా గుర్తించి వేర్వేరు కార్యక్రమాలకు నిధులు సాయం చేయాలంటూ వారి వద్దకు దందాల కోసం వెళుతున్నారని ఆరోపణలు వస్తున్నటువంటిది. మరి మంచి పని చేయాలని చూస్తే ఇలా ఇరుక్కుంటున్నామని వారు వాపోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఎదురైనటువంటిది. మరి అయినా మార్గదర్శకులుగా ముందుకు వచ్చేవారిని ఐడెంటిఫై చేసే పని అధికారుల నెత్తిన పులమడం ఇది కరెక్ట్ కాదని ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఇప్పుడు మరి పార్టీ ఎమ్మెల్యేలనే ఆ పని చేయమని చెబితే సులువుగా ఉంటుందని మార్గదర్శకుల ఎంపిక టార్గెట్లు ప్రజాప్రతినిధులకు అప్పజెప్పి బంగారు కుటుంబాల ఎంపిక, పీ4 పథకం అమలు బాధ్యత అధికారులకు ఇస్తే మాత్రమే న్యాయం జరుగుతుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.